Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము శక్తిహీనులకు బలాభివృద్ధి. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఈ లోకం బలహీనులను, బీదవారిని తక్కువగా చూస్తూ వారిని అన్ని విషయాలలో వెనుక పెడుతుంది. వీరు తమకు తాముగా ఇతర కార్యములను, శుభకార్యములను చేయుటకు శక్తి చాలక మార్గం మధ్యలోనే సొమ్మసిల్లి వారి కార్యములను నెరవేర్చుకోలేక యుందురు. అయితే మన దేవుడు మన శక్తి చేత బలము చేత చేయలేని వాటిని తన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అసాధ్యమైన పనులను చేయుటకు శక్తినిచ్చువాడై ఉన్నాడు. మనకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ప్రార్థన. ప్రభువైన యేసు, సొమ్మసిల్లిన వారిని పైకి లేపే బలము దయచేయవాడు అని నమ్మి ముందుకు సాగడానికి ధైర్యము దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.